హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ న్యూస్ నేను ర్శి సిఐ ఆఫీస్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు సిఐ సమీపుర్ల మాట్లాడుతూ ఈ రోజు ఉదయం ఒక పత్రికలో ప్రచురించిన కథనం పట్ల స్పందిస్తూ బిజం శ్రీనివాసరెడ్డి మరియు నాగభూషణ్ సంబంధించి యాక్సిడెంట్ పంచాయతీ విషయం పట్ల రమణారెడ్డితో జరిగిన వివాదంకు చెందిన కథనం పూర్తిగా అబద్దమని ఖండించారు అదే వార్తలో సదరు వ్యక్తి పోలీస్ స్టేషన్కి రాగా పోలీసులు బెదిరించారు అనే వార్త కూడా అబద్దం గలాట జరిగిన తర్వాత దర్శి ప్రభుత్వ హాస్పిటల్ కి వెళ్లాడు అంతేగాని పోలీస్ స్టేషన్ కి రావడం గానీ ఎస్ఐని కలవడం గాని జరగలేదని పై విధంగా వార్త ప్రచురితమైన కోణంపై పోలీసులు ఖండిస్తున్నారని చెప్పారు అయితే పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో తారీఖు అంటే రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీనివాస్ రెడ్డి తన ట్రాక్టర్కి వెళ్తుంటే సెల్ ఫోన్లో అజాగ్రత్తగా మాట్లాడుతూ వెళ్తున్నాడు ఆ సమయంలో సదర్ నాగకృష్ణం వయసు ఇతని సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి ట్రాక్టర్ తగిలి కింద పడ్డాడు ఆ క్రమంలో అతని కాలు విరిగింది అయితే ఇద్దరు పక్కపక్క రోడ్డు తర్వాత అందరు తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ ఊరి కింద చెందిన రెడ్డి చెందిన రమణారెడ్డి అనే వ్యక్తి మధ్యవర్తిత్వంగా వీళ్ళిద్దరికీ మధ్యవర్తిత్వ మాట్లాడుతూ పోలీసులు కేసులు లేకుండా ఇబ్బంది లేకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ వ్యక్తి ఎవరైతే గాయపడ్డాడో ఆ వ్యక్తికి ఖర్చుల నిమిత్తం హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక లక్ష యాభై వేలకి మాట్లాడుకున్నారు మాట్లాడుకున్న క్రమంలోనే అరవై వేలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది అయితే ఆ వ్యక్తి గాయం ఎక్కువైనందున అతను వెళ్ళి ఒంగోలు అంజలి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అక్కడ నుంచి మా పోలీస్ స్టేషన్కి స్టేట్మెంట్ వచ్చిందండి హాస్పిటల్ స్టేట్మెంట్ వచ్చింది స్టేషన్కి మునుమూరు పోలీస్ స్టేషన్కి హాస్పిటల్ స్టేట్మెంట్ రాగానే దాన్ని క్రైమ్ నెంబరు ముప్పై నాలుగు బై ఇరవై నాలుగు త్రీ థర్టీ సెవెన్ కింద కేసు రిజిస్టర్ చేశాము ఈ క్రమంలో కేసు రిజిస్టర్ అయింది కదా నేను అమౌంట్ ఇయను అని శ్రీనివాసరెడ్డి ఎవరైతే నాకు పోషణ ఉన్నారో వాళ్ళ తరఫున వాళ్ళకి చెప్పడం జరిగింది దాంట్లో ఇద్దరి మధ్యలో ఆ రోజు వాదన జరిగింది ఇదంతా జరిగింది కూడా నాగభూషణ ఇంటి దగ్గర దాంతో ఏమన్నా అంటే నాగభృష్ణ తరపున వాళ్ళు అయినా కానీ లోకార్లు తీసుకోవచ్చు మేము మీకు సహకరిస్తాము మా పెద్ద వ్యక్తికి నాగకృష్ణానికి అచ్చుల నిమిత్తం మీరు ఏదైతే ఒప్పుకున్నారో అవి ఇవ్వండి అన్నారు అయితే నేను ఇయ్యను అనే ఉద్దేశం ఇయ్యను అనే దాని మీద ఇద్దరికి వాదనలు జరిగింది ఆ క్షమ క్రమంలో శ్రీనివాసరెడ్డి బెదిరించాడనే ఉద్దేశం బెదిరించాడనేసి నాగభూషణు తరపున వాళ్ళు చెప్పారు ఇది అలా ఉండగా అదే రోజు శ్రీనివాస్ రెడ్డి టూ వీలర్ నాగభూషణు ఇంటి దగ్గర పెట్టారు అని నాగభూషణు తీసుకున్నాడని రెడ్డి అంటాడు శ్రీనివాసరావే ఈ బండి పెట్టి మిగతానే అమౌంట్ ఏదైతే ఉందో అది ఇస్తాను అనేసి వెళ్ళిపోయాడని వీళ్ళు అంటున్నారు నాగభూషణు తరఫున వాళ్ళు అన్నారు దాని మీద కూడా మనకి ఎటువంటి కంప్లైంట్ రాలేదు రిపోర్టు రాలేదు పోలీస్ స్టేషన్కి తర్వాత ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రిపూట శ్రీనివాస్రెడ్డి తన మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర ఉంది నాగకృష్ణ వాళ్ళ దగ్గర ఉంది ఆ మోటార్ సైకిల్ ఇప్పించండి అనేసి పోలీస్ స్టేషన్కి వస్తే సదరు ఎస్ఐ గారు వాళ్ళతో మాట్లాడి మోటార్ సైకిల్ ఇప్పించండి అని చెప్పారు రెండో రోజు ఆ మోటార్ సైకిల్ ఇస్తామన్నారు రెండో రోజు వాళ్ళు మొండుమూరుకు వచ్చి మోటార్ సైకిల్ తీసుకురాలేదు ఈ క్రమంలో శ్రీనివాసరెడ్డి మళ్ళా నా మోటార్ సైకిల్ తీసుకురాలేదనేసి ఎస్ఐ గారు చెప్పగా వెంటనే ఇప్పించండి అన్నారు ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో ఇది జరిగిందంతా బయటండి ఆ క్రమంలో ఇద్దరు మధ్యలో కూడా వాదన జరిగింది ఈ క్రమంలో నాగకృష్ణ మరియు వాళ్ళ బంధువుల తరఫున రమణారెడ్డి కూడా ఉన్నాడు రమణారెడ్డి నాగకృష్ణ వాళ్ళు బండి మీద వెళుతుండగా శ్రీనివాస్రెడ్డి శ్రీనివాసరెడ్డి సార్ శ్రీనివాసరెడ్డి బండి మీద వెళ్తుండగా నాగ రమణారెడ్డి నాగకృష్ణ వాళ్ళు బండి ఆపుపోయారు అయితే తనను కావాలని ఆపుతున్నారనే ఉద్దేశంతో నాగకృష్ణ ఒక్కసారిగా బండిని లాక్కుని నిలిపాడు ఆ క్రమంలో రమణారెడ్డి కింద పడ్డాడు ఆ కింద పడిన క్రమంలో వీళ్ళందరూ కామాలనే శ్రీనివాసరెడ్డి ఇతన్ని కొట్టి కింద పడి చెల్లిపోయాడనే కోపంతో నాగకృష్ణుడి తరఫున వాళ్ళు అంటే నాగరాజు మరియు రమణారెడ్డి కొంతమంది కలిసి వెళ్ళి ఈ శ్రీనివాసరెడ్డి ఎక్కడైతే తాను పనిచేస్తూ ఉంటాడో సబ్స్టేషన్ అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టడం జరిగింది ఆ కొట్టిన తర్వాత అతను వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో ధరిచి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు అక్కడ నుంచి స్టేట్మెంట్ రాగానే పోలీస్ స్టేషన్లో కేసు అది నమోదైందండి అది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉదయం పది గంటలకి ఇరవై ఐదో తారీఖు ఉదయాన్నే పది గంటలకి మొదట యాభై బార్ రెండు వేల ఇరవై నాలుగు క్రింద కేసు నమోదు చేశారు ఎస్ఐ గారు తర్వాత కొంచెం అదే రోజు మధ్యాహ్నం పూట రమణారెడ్డి మరియు నాగభూషణం తరఫున వారు వచ్చి మమ్మల్ని అలా బెదిరించాడు ఇంతకుముందు ఈ కేసు పై కేసు విషయంగా అనేసి ఎస్సీ ఎస్టీ కింద కంప్లైంట్ చేయగా అది కూడా పై ఆఫీసులు తెలియజేసి కేసు నమోదు చేస్తున్నాం రెండు కేసులు దర్యాప్తులో ఉన్నాయి